మధ్యతరగతి వాసులకు పట్టణ ప్రాంతాల్లో ఇళ్ల నిర్మాణం పేరిట గత వైసీపీ ప్రభుత్వం ఆర్భాటంగా తీసుకొచ్చిన ఎంఐజీ లేఅవుట్లు నాడు ప్రజాదరణకు నోచుకోలేదు. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఆరు నియోజకవర్గాల్లో డెబ్బై నాలుగు ప్రాజెక్టులకు జగన్ సర్కార్ లేఅవుట్లు వేసింది. చాలా చోట్ల మార్కెట్ ధరల కంటే రేట్లు ఎక్కువగా నిర్ణయించడం, అభివృద్ధికి ఆస్కారం లేని ప్రాంతాల్లో లేఅవుట్లు వేయడం, తగిన మౌలిక వసతులు కల్పించడంలో వైఫల్యం కారణంగా వీటిని కొనుగోలు చేసేందుకు ఎవ్వరూ పెద్దగా ఆసక్తి కనబర్చలేదు. ప్రభుత్వ ఉద్యోగులకు రాయితీ కల్పించినా అధిక ధరల వల్ల కొనుగోలుకు వారూ ముందుకు రాలేదు. దరఖాస్తుదారులకు స్థలం ఎంచుకునే అవకాశం లేకపోవడం, కేవలం లాటరీ ద్వారా మాత్రమే ప్లాట్లు కేటాయించడం, ఆదాయం గరిష్టంగా పద్దెనిమిది లక్షలకు పరిమితం చేయడం, ప్రతి లబ్ధిదారుడికి ఒక స్థలం మాత్రమే అనుమతించడం, ధరాభారం తదితర అంశాలు ఇవి ఆదరణకు నోచుకోకపోవడానికి కారణాలుగా నిలిచాయి. దీంతో ఎంఐజీ లేఅవుట్లలో ఒక్క ఇంటికి పునాదిరాయి పడకపోగా ప్రాంగణాలంతా కంపచెట్లతో నిండిపోయాయి. మొత్తం ప్రాజెక్టుల్లో కేవలం ఇరవై తొమ్మిది శాతం స్థలాలు మాత్రమే అమ్ముడయ్యాయి. కూటమి ప్రభుత్వం వచ్చాక ఎంఐజీ లేఅవుట్లను ఎన్టీఆర్ స్మార్ట్ టౌన్షిప్స్గా మార్చి పలు చర్యలు చేపట్టింది. అయినప్పటికీ కేవలం ఇరవై మూడు శాతం మాత్రమే విక్రయానికి నోచుకున్నాయి. అటు లబ్ధిదారులకు ప్రయోజనం కలక్కపోగా మున్సిపాలిటీలకు ఆశించినంత ఆదాయం లభించలేదు. దీంతో ఎంఐజీ లేఅవుట్లకు ఆదరణ కల్పించడమే లక్ష్యంగా ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించింది. గతంలో ఇచ్చిన పథకం మార్గదర్శకాల్లో సవరణలు చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ కార్యదర్శి సురేష్ కుమార్ ఆదేశాలు జారీ చేశారు. ఎంఐజీల్లో ఉన్న ప్రస్తుత పరిస్థితుల్ని దృష్టిలో ఉంచుకుని రాష్ట్ర ప్రభుత్వం పలు మార్పులు చేసింది. ఇప్పటికే ప్రారంభించిన ఎంఐజీ ప్రాజెక్టుల్లో కొత్త దరఖాస్తుల స్వీకరణను తక్షణమే నిలిపివేయాలని ఆదేశించింది. అన్ని ఎన్టీఆర్ స్మార్ట్ టౌన్షిప్లలో లాటరీలు నిర్వహించడం ద్వారా ఇప్పటికే ఉన్న అన్ని దరఖాస్తుల్ని వెంటనే ప్రాసెస్ చేయాలని నిర్దేశించింది. స్మార్ట్ టౌన్షిప్స్లో కేటాయించని స్థలాల్ని ప్రభుత్వ నిబంధనల మేరకు వేలం వేయడం ద్వారా ప్రాసెస్ చేసేందుకు అనుమతించింది. స్మార్ట్ టౌన్షిప్స్ ను అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలతో సాధారణ లేఅవుట్స్గా నోటిఫై చేయాలని నిర్దేశించింది. తదుపరి వాణిజ్య, గృహ నిర్మాణ లేఅవుట్స్గా అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. లేఅవుట్లలో తగిన మౌలిక వసతులు కల్పించాలని నిర్ణయించింది. రోడ్లు, డ్రైనేజీలు, విద్యుత్, తాగునీరు వంటి సదుపాయాలు కల్పించేలా స్థానిక పట్టణాభివృద్ధి సంస్థల ద్వారా చర్యలు తీసుకుంటోంది. తద్వారా డిమాండ్ వచ్చి లేఅవుట్లలో స్థలాలన్నీ విక్రయించేలా చర్యలు తీసుకుంటోంది.